ఢిల్లీ గడ్డ ఢిల్లీ గడ్డ ఢిల్లీ గడ్డ ఢిల్లీ గడ్డ ఢిల్లీ గడ్డ ఢిల్లీ గడ్డ వర్ధిల్లాలి నరేంద్ర మోడీ గారి నాయకత్వం, వర్ధిల్లాలి నరేంద్ర మోడీ గారి నాయకత్వం. జై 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 మాతా.
నరేంద్ర మోడీ గారి నాయకత్వం, అమిత్ షా గారి నాయకత్వం, అమిత్ షా గారి నాయకత్వం, పురంధేశ్వరి గారి నాయకత్వం, నరేంద్ర మోడీ గారి నాయకత్వం, నరేంద్ర మోడీ గారి నాయకత్వం.
వర్ధిల్లాలి నరేంద్ర మోడీ గారి నాయకత్వం, వర్ధిల్లాలి అమిత్ షా గారి నాయకత్వం, వర్ధిల్లాలి జేపీ నడ్డా గారి నాయకత్వం. జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై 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 మాతా. జిందాబాద్ భారతీయ జనతా పార్టీ, జిందాబాద్.
పార్టీ నడ్డా గారి నాయకత్వం, నడ్డా గారి నాయకత్వం, పురంధేశ్వరి గారి నాయకత్వం. జిందాబాద్ భారతీయ జనతా పార్టీ. నరేంద్ర మోడీ గారి నాయకత్వం, నరేంద్ర మోడీ గారి నాయకత్వం. ఢిల్లీ గడ్డ జిందాబాద్ భారతీయ జనతా.
కేంద్ర పాలిత ప్రజానీకము ఒక అద్భుతమైన నిర్ణయం తీసుకొని భారతీయ జనతా పార్టీకి అద్భుత విజయాన్ని చేకూర్చారు. ఈరోజు ఆపద నుంచి కాపాడబడింది. ఢిల్లీలో ఉండే సమస్యల పరిష్కారంలో కేజ్రీవాల్ ఎన్ని అబద్ధాలు చెప్పాడో, ఎన్ని అక్రమాలు చేశాడో, ఎంత అహంకారపూరితంగా వ్యవహరించాడో మనందరం కూడా గత పది సంవత్సరాల నుంచి చూశాము. భారతదేశ రాజకీయాల్లో ప్రజలు అహంకారాన్ని, అవినీతిని సహించడనేది ఈరోజు ఢిల్లీ ప్రజలు ఇచ్చిన తీర్పుకు నిదర్శనం. ఈరోజు ఢిల్లీ ప్రజలు పూర్తిగా మోడీ నాయకత్వాన్ని విశ్వసించారు. మోడీ గారు ఈ దేశమే కాదు ప్రపంచానికి మోడీ గారి నాయకత్వం అవసరమని ఢిల్లీ ప్రజలు ఒక అద్భుతమైన నిర్ణయాన్ని తీసుకొని భారతీయ జనతా పార్టీకి అధికారాన్ని ఇచ్చారు. ఇరవై ఏడు సంవత్సరాల తర్వాత ఢిల్లీలో భారతీయ జనతా పార్టీ ప్రభుత్వంలో పాగా వేసింది. ఢిల్లీలో ఉన్న సమస్యలు ఏవైతే ఉన్నావో అవి పొల్యూషన్ సమస్య కానివ్వండి, లేదా మంచినీటి సమస్య కానివ్వండి, లేదా విద్యా సమస్య కానివ్వండి, శాంతి భద్రతల సమస్యలు కానివ్వండి, ఇవన్నీ కూడా గత పది సంవత్సరాల్లో కేజ్రీవాల్ నాయకత్వంలో దిగజారిపోయాయి. ఢిల్లీ ఒక అద్భుతమైన సిటీ. ఢిల్లీని భారతదేశం యొక్క దిల్గా, హృదయంగా భావిస్తారు. అటువంటి హృదయాన్ని సర్వనాశనం చేశాడు కేజ్రీవాల్. ఆ కేజ్రీవాల్కి ఢిల్లీ ప్రజలు సరైన గుణపాఠం చెప్పారు. ఆ కేజ్రీవాల్ ఇక ఏమాత్రము నాకు తెలిసి కేజ్రీవాల్ ఆమ్ ఆద్మీ పార్టీని మూసుకోవాల్సిందే, చరిత్ర ముగిసిపోయింది. ఈ యొక్క ప్రభావం ఏదైతే ఉందో పంజాబ్లో ఉండే ఆపు ప్రభుత్వం మీద కూడా పడుతుంది. పంజాబ్లో కూడా ఆపు ప్రభుత్వం కొనసాగే అవకాశాలు లేవు. ఈరోజు మరొక్కసారి ఢిల్లీ ప్రజలకి, దేశ ప్రజలందరూ కూడా ఢిల్లీ ప్రజలు తీసుకున్న నిర్ణయానికి అభినందనలు తెలియజేస్తున్నారు. వారందరికీ కూడా శుభాకాంక్షలు తెలియజేస్తున్నారు.